Hi friends, welcome to M L A Varanasi Surya. Rajesh అనే అడ్డగాడిదకి, సంకరగాడిదకి, పనికిమాలినోడికి, సన్నాసికి ఎన్ని పేర్లు పెట్టాలరా నీకు? ఇలాంటి బేవకూఫ్ గాడికి ఏం జరగబోతుందో కొన్ని విషయాలు తెలియాలి. నా పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి అసలు ఏం జరుగుతున్నాయి, ఏం జరగబోతున్నాయి, ఎందుకు ఈ మనిషి ఇంత వైలెంట్గా పొద్దున సాయంత్రం అసలు గ్యాప్ ఇవ్వకుండా నన్ను వేసుకుంటున్నాడు అని చెప్పేసే ఆలోచన నీకు ఉండొచ్చు. ఇప్పటికే నా వీడియోలన్నీ నిన్ను చుట్టుముట్టి ఉంటాయి, కన్ఫర్మ్ కదా, చుట్టుముడుతుంటాయి. ఎటొచ్చినా కూడా ఈగల్లాగా ముసురుకుంటూ ఉంటాయి. ఒకటా రెండా వీడియోల మీద వీడియోలు, వీడియోల మీద వీడియోలు వస్తూనే ఉన్నాయా? ఇవి ఇంతటితో ఆగవు, ఒక పెను తుఫానుగా మారబోతున్నాయి. ఇప్పటికే మీడియా నాకు కనెక్ట్ అయిపోతుంది. ఎక్కడెక్కడి నుంచి మా మీడియా ఫ్రెండ్స్ అంతా నాకు కమ్యూనికేషన్లోకి వస్తున్నారు. ఏం జరుగుతుందో తెలుసారా? మీడియా మధ్యలో నిన్ను కూర్చోబెడతాను, చూస్తుండు. మీడియా మధ్యలో నిన్ను కూర్చోబెడతాను, ఈ మాట గుర్తుపెట్టుకో. నువ్వు రెస్పాండ్ కాకపోవచ్చు, ఎందుకంటే రెస్పాండ్ అయితే పెంట పెంట అవుతుందని నాకంటే ఎక్కువగా నీకే తెలుసు. నా విషయంలో నువ్వు గెలుక్కుంటే మొత్తం పెంట అయ్యేది నీకే అని క్లియర్గా తెలుసు. అందువల్లే నువ్వు గెలుక్కోవట్లేదు. ఎన్ని రోజులు ఆగుతావు? ఎన్ని రోజులు ఆగుతావు రెస్పాండ్ కాకుండా? ఒక రోజు, రెండు రోజులు, పది రోజులు, ఆరు నెలలు, సంవత్సరం సంవత్సరం ఆగుతావరా నువ్వు? ఆగలవా? నువ్వు ఆగినా మీడియా ఆగదు. మీడియా ఇప్పటికే క్వశ్చన్ అవుతుంది. ఇప్పటికే ఎక్కడెక్కడ మీడియా అంతా నాకు కనెక్ట్ అవుతూ ఉంది. కొంచెం పాకాన పడి నువ్వు, మన వ్యవహారం కొంచెం పాకాన పడితే అప్పుడు మీడియాకు వస్తే మజా ఉంటుంది. సో పాకాన పడేంత వరకు వీడియోస్ వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. నువ్వు ఆగినా మీడియా ఆగదు. మీడియా కనెక్ట్ అయిపోతే చచ్చినట్టు నువ్వు రెస్పాండ్ అవ్వాలి. నువ్వు రెస్పాండ్ అయిన రోజు ఉంటుంది కొడకా నీకు. ఆ రోజు దీపావళి, సంక్రాంతి, ఉగాది, క్రిస్మస్, రంజాన్ అన్నీ కలిసే వస్తాయి. ఆ రోజు కోసం వెయిట్ చేస్తూ ఉండరా లఫుట్.
నిన్నంత ఈజీగా ఈ జన సైనికుడు వదలడు. మీడియాలో రచ్చ రచ్చ చెయ్యకపోతే నా పేరు వారణాసి సూర్యనే కాదు. అంత ఈజీగా స్టార్ట్ చేశాను అనుకున్నావా? ఎటు పోయి ఎటెళ్తావో చూద్దాం. ఒక్కటే టార్గెట్, నిన్ను రాజకీయంగా భూస్థాపితం చేసేంత వరకు ఈ జన సైనికుడు నిద్రపోడు. గుర్తు పెట్టుకోరా రాజేష్. లండి కేబాల్, పవన్ కళ్యాణ్ని ఓడిస్తా అని చెప్తావా? విలువలు లేకుండా రాజకీయాల్లో కనీసం మినిమం విలువలు ఉంటాయిరా, ఆ విలువలు కూడా లేకుండా బిహేవ్ చేసావు నువ్వు. జన సైనికులు, వీర మహిళలు పట్టుబడితే, ఒకడి గురించి పట్టుబట్టి రోడ్డుకిడ్చాలంటే ఇలాగే ఉంటుంది, నాలాగే ఉంటుంది. నువ్వు ఎట్లా నా నుంచి తప్పించుకుంటావో చూస్తా నేను. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.